నమస్కారం, V nine Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల మున్సిపల్ బాదేపల్లి ఏరియాలో ఉన్న పాత బజార్ బొడ్రాయి వీధిలో Cordon and search operation community connect కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమ పరిశీలనలో డిఎస్పితో పాటు నలుగురు సిఐలు, ఇరవై మంది ఎస్ఐలు మరియు కానిస్టేబుళ్లతో పాటు దాదాపు వందకు పైగా పోలీస్ అధికారులు పాల్గొనడం జరిగింది.
అదేమంటారు, మనసు చంచలం అంటారు చూడండి. ఆ చెప్పేటువంటి మాటలు మన మీద అంత ప్రభావితం చేస్తున్నాయి. రకరకాలు. ఇప్పుడు ఆటో ఆయనకు తగ్గట్టు ఆటో ఆయనతో చెప్తాడు, అరే నీ బండిలో బ్యాగ్ మర్చిపోయారు, అదేదో ఉంది ఫోన్ నెంబర్ అనేసి. ఏం తెలుసు, అమాయకంగా నంబర్ ఇచ్చేస్తున్నాడు. అదేమో బ్యాంక్ అకౌంట్ నెంబర్ కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఇంకా ఎవరికి తగ్గట్టు చిన్న చిరు వెండర్లు అనమాట. అరటి పండ్లు అమ్ముకునే వాళ్ళకి ఆ నంబర్ చూసి ఆయనకి కొడుతున్నారు. ఆయన వచ్చి నాలుగు వందల వంద రూపాయలు బ్యాంకులో వేస్తే ఆ రూపంలో అంతా రకరకాల సైకాలజీ ఉపయోగిస్తున్నారు. కాబట్టి ప్రతి వాళ్ళు దీని మీద బాగా అవగాహన కల్పించుకొని ఇట్లాంటివి జరగకుండా చూసుకోండి. ఇప్పుడు చెప్పిన ఫోన్ నెంబర్లు ఉన్నాయి, డయల్ హండ్రెడ్ ఉంది, వన్ నైన్ త్రీ జీరో ఉంది, సైబర్ లేదా నైన్ అంటే ఇమీడియట్గా ఎక్కడైనా పోయినాయి అంటే పిల్లలు కానీ కాలేజీకి వెళ్ళే పిల్లలకు కూడా ఇవే అంటే ఆ నెంబర్ చెప్తే ఆ అమౌంట్ బ్లాక్ అయిపోతుంది. మీ అమౌంట్ ఎక్కడో చోట సేఫ్ ఉంటుంది. తర్వాత బ్యాంక్ ద్వారా అవన్నీ మీకు రిటర్న్ తెప్పించే ప్రొసీజర్ ప్రకారం చేసేస్తాము. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చేయాలని కోరుకుంటున్నాము. చేయండి. జరిగిన ప్రతి యాక్సిడెంట్ సార్ వాళ్ళు అనలైజ్ చేశారు, మేము దగ్గరుండి చూసాము. ఒక యాభై మీటర్లు పోవటానికి రెండు మీటర్లు ఉందని ఆపోజిట్ లో వచ్చినప్పుడు ఎదుటోడికి ఏం తెలుసు, రోడ్డు ఫ్రీ అని వాడు స్పీడ్కి వస్తున్నాడు. ఈ టౌన్లో ఈ అన్ని ఇప్పుడు జరుగుతున్న ఈ రోడ్లన్నీ డెవలప్ అయ్యేదాకా అందరూ ఈ జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.